శ్రీ వెంకటేశ్వర దయచూడుమా, మా దోషములు నెల్ల క్షమియింపుమా. శ్రీ వెంకటేశ్వర దయచూడుమా, మా దోషములు నెల్ల క్షమియింపుమా. దేవ క్షమియింపుమా, దేవ క్షమియింపుమా. పద్మావతీ దేవి నిన్ను కొలువగా, వకుళమాత నీకై తపించగా. పద్మావతీ దేవి నిన్ను కొలువగా, వకుళమాత నీకై తపించగా. ఇరువురి కోరికలు తీర్చావుగా, ఇరువురి కోరికలు తీర్చావుగా, నీవే శ్రీనివాసుగా. శ్రీ వెంకటేశ్వర దయచూడుమా, మా దోషములు నెల్ల క్షమియింపుమా, దేవ క్షమియింపుమా. విడలేని బంధమున బడియుంటిరా, విడదీసినను నీ దరి చేర్చరా. విడలేని బంధమున పడియుంటిరా, విడదీసినను నీ దరి చేర్చరా. నీవు నేనను తేడా పరిమార్చరా, నీవు నేనను తేడా పరిమార్చరా, నన్ను కాపాడరా. శ్రీ వెంకటేశ్వర దయచూడుమా, మా దోషములు నెల్ల క్షమియింపుమా, దేవ క్షమియింపుమా. కర్మానుసారముగా నీ జీవంటివి, ఈ కర్మములు మాకెవరిచ్చిరి. కర్మానుసారముగా జీవంటివి, ఈ కర్మములు మాకెవరిచ్చిరి. కర్మాంతరంగుడ జగదీశుడా, కర్మాంతరంగుడ జగదీశుడా, మాపై దయచూపర, మాపై దయచూపరా. శ్రీ వెంకటేశ్వర దయచూడుమా, మా దోషములనెల్ల క్షమియింపుమా, దేవ క్షమియింపుమా.
అజ్ఞానుడని నాపై కినుకేలరా, బ్రహ్మజ్ఞానము నాలో సదా నిల్పరా. అజ్ఞానుడని నాపై కినుకేలరా, బ్రహ్మజ్ఞానము నాలో సదా నిల్పరా. చిత్తములో చిన్మయుడే కొలువుండరా, చిత్తములో చిన్మయుడే కొలువుండరా స్వామి గోవిందుడా. చిత్తములో చిన్మయుడే కొలువుండరా దేవా గోవిందుడా, స్వామి గోవిందుడా. శ్రీ వెంకటేశ్వర దయచూడుమా, మా దోషములు నెల్ల క్షమియింపుమా, దేవా క్షమియింపుమా. వక్షస్థలమున దేవేర్లతో సర్వలక్షణమూర్తి శిలారూపమై, వక్షస్థలమున్న దేవేర్లతో సర్వలక్షణమూర్తి శిలారూపమై, ఏడు కొండలపైన వెలిశావుగా, ఏడు కొండలపైన వెలిశావుగా మమ్ము దీవింపగా. ఏడు కొండలపైన వెలిశావుగా మమ్ము దీవింపగా, స్వామి దీవింపగా, మమ్ము దీవింపగా. శ్రీ వెంకటేశ్వర దయచూడుమా, మా దోషములు నెల్ల క్షమియింపుమా. శ్రీ వెంకటేశ్వర దయచూడుమా, మా దోషములు నెల్ల క్షమియింపుమా, దేవా క్షమియింపుమా, దేవా క్షమియింపుమా, దేవా క్షమియింపుమా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అడుగుల దండాలవాడ గోవింద గోవింద. అనారక్షక ఆపద్బాంధవ గోవింద గోవింద.